బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని చెల్లాయిపాలెం, రేబాల గ్రామాలలో పారిశుద్ధ సిబ్బంది ప్రజల వద్ద నుంచి చెత్తను సేకరించే తీరును శనివారం ఎంపీడీఓ నారాయణ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం చెత్త నుండి సంపద తయారీ కేంద్రంను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
రాష్ట్ర ప్రభుత్వం చెత్త సేకరణ, పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టిందన్నారు. మండలంలో పారిశుద్ధ్యం మెరుగుపడేలా అధికారులు, ప్రజలు కృషి చేయాలన్నారు. అలాగే సంపద తయారీ కేంద్రాలలో వర్మీ కాంపోస్ట్ తయారు చేయడం జరుగుతుందని, దీనిని ఇంకా మెరుగుపరుస్తున్నామన్నారు. మహిళా సాధికారతలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళా సర్పంచులను ఎంపిక చేసి శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఏడు మంది మహిళా సర్పంచులు ఉండగా వీరికి వచ్చే నెల రెండు, మూడు తేదీల్లో నెల్లూరులోని ఎంపీడీఓ కార్యాలయంలో శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. అదేవిధంగా గ్రామాల్లో దోమల నివారణకు ఫాగింగ్ చర్యలు సైతం తీసుకోవాల్సిందిగా సంబంధిత కార్యదర్శులను ఆదేశించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సచివాలయ పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.
చేసి పొడి చెత్తను, తడి చెత్తను వేర్వేరు కవర్లలో వేయండి.
తీసుకోబోతున్నా, ఇబ్బంది లేదు మీకు. తడి తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసి ఇస్తున్నావా?
ఈవేస్ట్ను జనరేటర్లు, బ్యాటరీలు, చిప్పులు వంటివి వేరుగా వేసి పర్యావరణాన్ని రక్షించండి.
చెత్త ఇచ్చేసావా? ఏం లేదు. పోయకూడదు, వీళ్ళు వస్తారు వీళ్ళకి ఇవాళ.
ప్రియమైన చెల్లాయపాలెం గ్రామ ప్రజలారా, మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు మీ సహకారం అవసరం.
ఇవన్నీ కూడా ప్లాస్టిక్ అంతా కూడా వేసేసి వీళ్ళకి ఇవ్వండి. నీకు అడే పెట్టు ఆ చేతికి ప్లాస్టిక్ ఏరమ్మా, మీరు వేసుకుని దాంట్లో ఏంటి
తడి చెత్త, కూరగాయలు, ఆహార అవశేషాలు వంటివి. పొడి చెత్త, కాగితాలు, ప్లాస్టిక్లు, మూతలు వంటివి.
మొత్తం మొత్తం అవన్నీ ఏరండి, మొత్తం వేరండి.
ఈ రెండింటిని వేరు వేరు కవర్లలో వేయండి.
మీరు లోపల కూడా డ్రైన్ లోపల కూడా వేయకూడదు. మొత్తం మీరు అటు తెచ్చిపోయి దాన్ని పెట్టేసి వేసేస్తే వచ్చినప్పుడు దాంట్లో వేయండి అంతే, ఏం ఉండకూడదు.
ఇలా కాకుండా ఇవే పాత చార్జర్లు, మొబైళ్లు, బ్యాటరీలు వంటివి ప్రత్యేకంగా వేరుగా వేయండి. ఉంచేందుకు మీ సహకారం అవసరం. తడి చెత్త, కూరగాయలు, ఆహార అవశేషాలు వంటివి.
ప్లాస్టిక్ దాంట్లో వేసుకోండి.
పొడి చెత్త, కాగితాలు, ప్లాస్టిక్లు, మూతలు వంటివి.
ప్లాస్టిక్ నువ్వు నువ్వు కాదమ్మా,
ఈ రెండింటిని వేరు వేరు కవర్లలో వేయండి. ఇలా కాకుండా ఈ వేస్ట్, పాత చార్జర్లు, మొబైళ్లు, బ్యాటరీలు వంటివి ప్రత్యేకంగా వేరుగా వేయండి. మన పిల్లల భవిష్యత్ కోసమే ఇవన్నీ. మన చేతుల్లోనే మార్పు ఉంది. మనమే మారుదాం. ధన్యవాదాలు.
చెల్లాయిపాలెం గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
అమ్మా చెత్త తీసుకెళ్తున్నారా?
మన గ్రామాన్ని శుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచడం మనందరి బాధ్యత.
చెత్త తీసుకెళ్తున్నారుగా పంచాయతీలు చూసు తీసుకోబోతున్నా, ఇబ్బంది లేదు మీకు.
దయచేసి పొడి చెత్తను, తడి చెత్తను వేర్వేరు కవర్లలో వేయండి.
తడి తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేసి ఇస్తున్నావా?
ఈవేస్ట్ను జనరేటర్లు, బ్యాటరీలు, చిప్పులు వంటివి వేరుగా వేసి పర్యావరణాన్ని రక్షించండి.
చెత్త ఇచ్చేసావా? ఏం లేదు. పోయకూడదు, వీళ్ళు వస్తారు వీళ్ళకి ఇవాళ.
ప్రియమైన చెల్లాయపాలెం గ్రామ ప్రజలారా, మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు మీ సహకారం అవసరం.
ఇవన్నీ కూడా ప్లాస్టిక్ అంతా కూడా వేసేసి వీళ్ళకి ఇవ్వండి. నీకు అడే పెట్టు ఆ చేతికి ప్లాస్టిక్ ఏరమ్మా, మీరు వేసుకుని దాంట్లో ఏంటి
తడి చెత్త, కూరగాయలు, ఆహార అవశేషాలు వంటివి. పొడి చెత్త, కాగితాలు, ప్లాస్టిక్లు, మూతలు వంటివి.
మొత్తం మొత్తం అవన్నీ ఏరండి, మొత్తం వేరండి.
ఈ రెండింటిని వేరు వేరు కవర్లలో వేయండి.
మీరు లోపల కూడా డ్రైన్ లోపల కూడా వేయకూడదు. మొత్తం మీరు అటు తెచ్చిపోయి దాన్ని పెట్టేసి వేసేస్తే వచ్చినప్పుడు దాంట్లో వేయండి అంతే, ఏం ఉండకూడదు.
ఇలా కాకుండా ఇవే పాత చార్జర్లు, మొబైళ్లు, బ్యాటరీలు వంటివి ప్రత్యేకంగా వేరుగా వేయండి.
మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో పనిచేసే పదమూడు సచివాలయం పరిధిలో ఉండే గ్రామ ప్రజలకు నా విన్నపం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టింది. ప్రతి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే పారిశుద్ధ్యం లోపించినప్పుడు అంటువాళ్ళు అంటువ్యాధులు ప్రబలి మనకి హాస్పిటల్కి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకని గ్రామాల్లో ఖచ్చితంగా ఉండే క్లాప్ మిత్రాస్తో డోర్ టు డోర్ తిరిగి చెత్త సేకరించి, చెత్త సేకరణ చేసేటప్పుడు కూడా తడి చెత్త పొడి చెత్త అనేది సపరేట్ చేసుకొని మన గ్రామం సమీపంలో ఉండే చెత్తను సంబంధ కేంద్రం తరలించి అక్కడ సెగ్రిగేషన్ చేపించి చెప్పి ఆదేశాలు ఇచ్చినారు. ఇప్పటికే మనకు ఐదు మాసాలైంది. ఈ ఐదు మాసాల్లో ఇది ఎంతవరకు ఇది ఈ కార్యక్రమం సక్సెస్ అయిందని కోసంగా ప్రజల నుంచి ఐవీఆర్ కాల్స్ అని చెప్పి దాని దాని ద్వారా సేకరించి దానికి సంబంధించి పాజిటివ్ రిజల్ట్స్ ఉందా లేదంటే నెగిటివ్ రిజల్ట్స్ చూస్తున్నారు. ఇప్పటికైతే మన మండలంలో దాదాపు ఇది ఆరో ఆరో మాసం మంచి రిజల్టే ఉంది. ఇంకా కూడా దీని మీద ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఇప్పుడు మన మండలంలో అయితే ఆల్రెడీ రేబాల, దావరమడుగు, చెల్లాయిపాలెం, పెనుబల్లి, తర్వాత నాగమాపురం, ఇప్పుడు అదనంగా మనకి ఈ ఈ ఈ నెలలో మినగల్లు కూడా యాడ్ చేశారు. ఈ చో ఈ చోట అన్ని చోట్ల అందరూ కూడా అవేర్నెస్ ఇచ్చి దీని మీద డోర్ టు డోర్ కలెక్షన్ తీసుకొని ఈ మొత్తం కూడా ఎక్కడా కూడా చెత్త రోడ్ సైడ్ కానీ, ఆ తర్వాత ఈ డ్రైన్స్ లేకుండా ఉండేదానికంటే డ్రైన్స్లో ఎప్పుడైతే ఈ చెత్త ఈ ప్లాస్టిక్ పడినప్పుడు ఆ వెళ్ళే డ్రైనేజ్ వాటర్ కూడా నిలబడిపోయి దోమలు ప్రబలి చాలా అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే మేము గ్రామాల్లో పర్యటించున్నాము. అక్కడ ఉండే ప్రజాప్రతినిధులు ఉండే ఉండే మన ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు. ఇంకా కూడా దీన్ని ముందుకు తీసుకుపోయేదానికి ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కూడా వస్తా నేను సర్ప్రైజ్ విజిట్గా మన చెల్లాయిపాలెంకి నేను వెళ్ళాను. చెల్లాయిపాలెంలో వెళితే అక్కడ సక్రమంగా కూడా ఈ డోర్ టు డోర్ కలెక్షన్ జరుగుతుంది. అక్కడ కూడా ఒక ఐదారు మంది నేను అడగడం జరిగింది. తర్వాత సమీపంలో ఉండే ఎస్డబ్ల్యూ షెడ్ కూడా చూశాను. అక్కడంతా కూడా వాళ్ళ వర్మి తయారు చేసి ఏది ఆ షెడ్లో రైతులు కూడా దాదాపు ఒకటిన్నర టన్ను అమ్మేమని కూడా ఆ పంచాయత్ సెక్రటరీ చెప్ప చెప్ప చెప్పడం జరిగింది. ఇది చాలా ఉపయోగం. ఎందుకంటే రైతుల గారి అవగాహన కల్పిస్తే దానివల్ల ఆ వాడకం వల్ల జరిగే మన ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి ఇది అందరూ అందరూ కూడా దాదాపు మన మండలంలో ఎనిమిది చోట్ల ఈ షెడ్లు ఉన్నాయి. అక్కడ కూడా ఈ వర్మీ కూడా తయారవుతుంది. దాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళి అయిపోతున్న మళ్ళా కూడా దాన్ని వర్మీని తయారు చేస్తానికి ప్లాన్ చేయాలి. ఇప్పటికే పంచాయతీ కార్యదర్శులకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టింది కాబట్టి జిల్లా స్థాయి అధికారులు కానీ మండల స్థాయి అధికారులు కూడా అందరూ కూడా తిరుగుతూ గ్రామాల్లో చేస్తున్నారు. కాబట్టి ఇది ఓన్లీ సచివాలయ సిబ్బందే కాకుండా గ్రామ స్థాయి అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా దీని మీద పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేదాని కోసం మేము చర్యలు తీసుకుంటున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరి మీరు కోరుతూ, అందరూ కూడా త్వరలో మొత్తం అన్ని చోట్ల డ్రైన్స్ క్లీన్ చేసిన తర్వాత దాన్ని రిమూవ్ చేసి ఫాగింగ్ కూడా దోమల నివారణ కోసం ఫాగింగ్ కూడా చెప్పి ఇప్పటికే మేము పంచాయతీ కార్యదర్శులకు ఆదేశించాము. ఇంకొక విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము మనకి ఎక్కడైతే మహిళా సర్పంచులు ఉంటారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని స్థానిక స్వపరిపాలనతో మహిళా సాధికారత గ్రామాభివృద్ధి దిశగా మార్పు చెందేదానికోసం వాళ్ళకి శిక్షణా తరగతులు కూడా ఏర్పాటు చేసి ఇప్పటికే కొన్ని డివిజన్ ఏరియాలో కొన్ని చోట్ల మండలాలు జరుగుతుంది. కాకుండా మన మండలం వస్తలకే నెక్స్ట్ మంత్ రెండో తేదీ నుంచి రెండు మూడు నాలుగు ఈ మూడు రోజులు శిక్షణా తరగతులు ఉంటాయి. వీళ్ళు మన నెల్లూరు ఎంపీడీ ఆఫీసులో అటెండ్ అయితే సరిపోతుంది. ఇదివరకే వాళ్ళకైతే ఇంటిమేషన్ ఇచ్చాం కాబట్టి మన మన మండలంలో దాదాపు ఏడు మంది మహిళా సర్పంచులు ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా శిక్షణా కార్యక్రమం కూడా హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.